కోవూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. రాత్రి సమయంలో ఈ తనిఖీ చేయగా కొందరు డాక్టర్లు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ రోగులను ఆరోగ్య పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. వసతులపై ఆమె ఆరా తీశారు. కోవూరు ఆసుపత్రి అభివృద్ధికి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఎంపీతో మాట్లాడి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
చూడండి, హాస్పిటల్ గురించి కంప్లైంట్ రావడం చూసాము. దానివల్ల ఈరోజు ఇక్కడ సడన్ విజిట్కి రావడం జరిగింది. నైట్ డ్యూటీలో డాక్టర్స్ ఉంటున్నారా లేదా అని చెప్పి ఆల్రెడీ విజిట్ చేయడం జరిగింది. పేషెంట్స్ ఉన్నారు, ఒక పది మంది దాకా ఇన్ పేషెంట్స్ ఉన్నారు. డెలివరీ పేషెంట్స్ ఒక ఐదు మంది, మిగతా ఫీవరు, స్నేక్ బైట్ ఇలాంటి పేషెంట్స్ ఉన్నారు. సో రాత్రిపూట కూడా ఇక్కడ డాక్టర్లు, సిస్టర్లు అవైలబిలిటీలోనే ఉన్నారు. కొత్తగా ఇక్కడ ఒక జనరల్ సర్జన్ కూడా జాయిన్ అవడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా పేషెంట్స్కి ఇంకా కేర్ తీసుకోవాలని, పొగులు కానీ రాత్రి కానీ ఎప్పుడు అవైలబిలిటీలో డాక్టర్స్ ఇక్కడ ఉండాలని చెప్పి, ఎందుకంటే ఇది హైవేకి చాలా దగ్గరగా ఉంది, కోవూరు సెంటర్లో ఉంది కాబట్టి ఎంతోమంది ఎమర్జెన్సీ పేషెంట్స్ వచ్చే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఈ హాస్పిటల్ ఉన్న సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ ప్రత్యేక కేర్ తీసుకొని పేషెంట్ని చూడాలని చెప్పి వాళ్ళకి ఆల్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే హాస్పిటల్ కూడా దీనికి కావాల్సిన మరమ్మతులు అయితేనేమి, రెనోవేషన్లు అయితేనేమి, ఏదో ఒక ఎంపీ గారితో మాట్లాడి ఏదైనా సిఎస్ఆర్ ఫండ్స్ వాటిల్లో మాట్లాడి తప్పకుండా ఈ హాస్పిటల్ని బాగు కూడా చేపిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.